గ్రాంధిక భాష మనకి ఉండేది. దాన్ని వాడుక భాషగా వచ్చి ఈరోజు మనం మాట్లాడుకున్నంత ఇంకొంతగా సరళమైన భాషను వాడుకలోకి తేవాలనే ఉద్దేశంతో గిడుగు రామమూర్తి గారు చాలా పుస్తకాలు రచించి వాటన్నిటిని కూడా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి ఈరోజు మనం ఈ రకంగా మాట్లాడగలుగుతున్నామంటే, అంతకుముందు మన పూర్వీకులందరూ కూడా కొంత కఠినమైన గ్రాంధిక భాష మాట్లాడుకుంటుండేవారు. సో మన తెలుగు భాష ఎంతో అందమైన భాష. ఇంతకుముందు కూడా చాలామంది కవులు తెలుగు భాషలో చాలా అద్భుతమైన గ్రంథాలు రాశారు. కృష్ణదేవరాయలు గారు అయితే ఎన్ని భాషలు ఉన్నప్పటికీ దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేవారు. ఇటాలియన్ ఈస్ట్గా ప్రసిద్ధి చెందిన తెలుగు భాష ఈరోజు తెలుగు భాష ఆవిర్భావోత్సవ దినంగా మనం గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సందర్భాన్ని జరుపుకుంటున్నందుకు అందరికీ సంతోషంగా ఉంది.
చాలా భిన్నంగా ఉంటుంది. రాయడానికి ఒక భాషను, మాట్లాడడానికి ఒక భాషను తయారు చేసుకున్నాం. అందులో కృషి చేసినటువంటి వారు గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
చిన్నప్పటి నుంచి మనం తెలుగు గురించి ఇది ఇటాలియన్ ఆఫ్ the east అంటాము మనం విన్నాము. మరియు స్వతంత్ర భారత రాష్ట్రంలో ఒక కొత్త స్టేట్ ఏర్పాటుకి తెలుగు ఒక ప్రతిపాదిక లాగా, ఒక మెయిన్ బేసిస్ లాగా ఇది అంతా మనం విన్నాము. ఆ భాష గురించి మనం మాట్లాడితే కొంత టైం వరకు అది కొంచెం టఫ్గా అనిపించింది. బట్ కొంచెం ప్రయత్నాలు చేస్తే అది చాలా స్వీట్గా, చాలా ఈజీగా వచ్చింది, చాలా లాజికల్గా. మనం దీంట్లో ప్రొనౌన్స్ కానీ నౌన్స్, వర్బ్స్ చూస్తే అది చాలా టెన్సెస్ అది చాలా లాజికల్గా ఫ్లో అవుతూ ఉంది. ఎప్పుడు కూడా బయట నుంచి చాలామంది జూనియర్స్ వస్తున్నారు. సో మనం వాళ్ళకి కూడా ఇది చెప్తాము, స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం రావచ్చు, బట్ ఒక్కసారి మీరు తెలుగు నేర్చుకుంటే అది it will give a very good feeling to you. So thank you everyone.
మనకి ఈరోజు స్వర్గీయ గిడుగు వెంకట్రామమూర్తి గారి జయంతి సందర్భంగా మనము తెలుగు భాషా దినోత్సవము జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టరేట్లో చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పాలని చెప్తూ ఉంటారు. అంటే మనం కానీ మన పిల్లలకి కానీ ముందుగా తెలుగు మాట్లాడించడం బాగా నేర్పించాలి. అంటే మనం ఏమనుకుంటామంటే వాడుక భాష ఇంట్లో ఎలా మాట్లాడుతున్నాం కాబట్టి వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ బట్ ఒకసారి వాళ్ళు స్కూల్కి అది వెళ్ళిన తర్వాత అక్కడ చుట్టుపక్కల అందరూ ఉపాధ్యాయులు కానీ మిగతా వాళ్ళని చూసుకునే వాళ్ళందరూ కూడా మరీ వాళ్ళని ఉదయం నుంచి రాత్రి దాకా మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అంటే ఇంగ్లీష్ నేర్చుకోకూడదని కాదు, కానీ దాని అనుగుణంగా తెలుగు కూడా ఖచ్చితంగా అంటే గ్రాంధికంగా నేర్చుకోకపోయినా పట్టు సాధించే విధంగా నేర్చుకోవాలి. ముందు మనము మన కుటుంబంలో, మన చుట్టుపక్కల వీధుల్లో మనము భాష గురించి, అంటే భాష అనేది పెద్ద పదంలా కనిపిస్తుంది కానీ మనం మన పిల్లలతో వాళ్ళందరితో చెప్పాలి, ముందు నువ్వు తెలుగు నేర్చుకో బాబు, తర్వాత అన్నీ నేర్చుకుందు కానీ. ఎందుకంటే అది సైంటిఫిక్గా కూడా చాలామంది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా చెప్పింది ఏంటంటే, ఒక 3 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలకి వాళ్ళకి మాతృభాషలోనే వాళ్ళకి ఏవైనా బాగా అర్థమవుతాయి. తర్వాత వేరే భాషల్లో ఇంగ్లీష్లో కానీ వాటిలో అర్థమవుతాయి, కానీ వాళ్ళ మాతృభాషలో వాళ్ళకి చాలా స్పష్టంగా ఏదైనా అర్థమవుతుంది. దానికి గనక వాళ్ళు ముందుగా అర్థం చేసుకోగలిగితే ఇంగ్లీష్కి ట్రాన్సిషన్ చాలా ఈజీ అయిపోతుంది, అది వెరీ సులభంగానే ఉంటుంది. కానీ మాతృభాషనే రాకపోతే సరిగ్గా మిగతా దాంట్లో నేర్చుకోవడం కూడా చాలా ఇబ్బంది. దయచేసి దాంట్లో మనము కొంచెము మన తర్వాత తరం వాళ్ళకి ఇది కొంచెం గట్టిగా చెప్పాలి.